Janani Channel ప్రేక్షకులకు నమస్కారము. బొప్పాయి పంట సాగు చేసే రైతులు చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారు కదా. అందులో ముఖ్యంగా మొక్కలు సరైన ఎదుగుదల లేకపోవటం, ఆకులు పండుబారి రాలిపోవటం, ఖాతా పోతా సరిగా లేకపోవటం, చిక్కని కాపును పొందలేకపోవటం, వైరస్ బారిన పడటం, దానికి గాను విపరీతమైన రసాయనాలు వాడటం వలన భూమి సారాన్ని కోల్పోయి పూర్తి స్థాయి పంట దిగుబడి లేక పండిన పంట కూడా నిల్వ సామర్థ్యం తగ్గిపోయి చాలా నష్టాలు చూస్తున్నారు కదా. మీకు పూర్తి స్థాయి సేంద్రియ వ్యవసాయంలో అత్యధికమైన దిగుబడి, పంట నాణ్యత, చిక్కటి కాపు, తక్కువ పెట్టుబడి, సరైన రంగు కండతోటి ఎలా బొప్పాయి సాగు చేయాలో పూర్తి స్థాయి వీడియో మన జనని ప్రేక్షకులకు త్వరలో ఇవ్వబోతున్నాము. కాబట్టి మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు సహాయపడగలరు.